మనకైతే ఒక పార్సిల్ వచ్చిందండి, కొరియరు ఫ్లిప్కార్ట్ నుంచి. అదేంటో చూద్దాము. సమయాలు అయితే తీసుకురావడానికి వెళ్ళాడు. మనకైతే పార్సిల్ వచ్చేసింది ఫ్లిప్కార్ట్ నుంచి. అదేంటో చూపిస్తానండి. ఎంత అంటారా మనీ?
5.40 అమ్మ.
5.40. సరే తీసుకెళ్ళిద్ది. కానీ సమయాలు తీసుకురా లోపలికి చూద్దాం. అడబెట్టు. ఏమనుకుంటున్నాను నువ్వు ఆ పార్సిల్? మెత్తగా ఉందా? మన చూడు, దీనికి సోఫాకి కవర్ బుక్ చేసామా? వేసాం చూడు ఎంత బాగుందో కదా. మన చూసాను ఫ్లిప్కార్ట్లో సోఫాకి అత్తమాటు ఈ లక్కీ మిక్కి ఎక్కేసి ఎంటుకలు అని ఇలా దుమ్ము అని ఉంటుంది, దుప్పట్లు వేస్తే బాగుంటలేదులే అని చెప్పేసి నేను అనుకున్నాను. అనుకుని బుక్ చేశాను, వచ్చింది. సోఫాకి అయితే కవర్ వేసాను, బాగుంది అనిపించింది. ఇది చూసి ఇంకొకళ్ళు అయితే బుక్ చేయించుకున్నారనమాట, బాగుందండి అని చెప్పి. ఇప్పుడు ఇదేంటో చూద్దామా? పార్సిల్ తీద్దామా? హాయ్ అండి, మనకైతే పార్సిల్ వచ్చింది కదా. పార్సిల్ మరి ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చింది. అయితే ఇందులో ఏమున్నాయో చూద్దామే. ఇదేంటో చూద్దామండి. పొద్దున్నే వచ్చేసింది పార్సిల్. టైం అయితే ఇప్పుడు 8:30 అయ్యింది. గ్లాసులు అండి, మంచిలు తాగే గ్లాసులు అనమాట, స్టీల్ ఈగో. ఎన్ని గ్లాసులు వచ్చినాయో చూద్దాం. 6 గ్లాసులు అండి. బాగున్నాయి, డెలికేట్గా ఉంటాయేమో అనుకున్నాను, చాలా బాగానే ఉన్నాయి గ్లాసులు అయితే. ఇగో మరి బరువు లేవు, అలాగని మరీ తేలిగ్గాను కూడా లేవు. వాటర్ తాగటానికండి గ్లాసులు అయితే. కొన్ని గ్లాసులు అయితే మన ఇంట్లో చాలా ఉన్నాయి, కానీ చాలా రోజులు అయిపోయింది గ్లాసులు కొన్ని కూడాను. అందుకని చెప్పి అప్పుడప్పుడు మనం పాతి అయిపోయినప్పుడు మళ్ళీ వాటిని మార్చుకుంటూ ఉంటాం కదా. ఇదిగోండి చూసారా గ్లాసులు. ఇలాగైతే 6 గ్లాసులు అయితే సెట్ వచ్చినాయండి. ఇంట్లో వాడటానికేనండి తీసుకుంది.
ఇవైతే గ్లాసులు అండి. ఆ పార్సిల్ ఏంటి అదేంటో చూద్దాం ఇప్పుడు. గ్లాసులు అయితే ఇవ్వండి. గ్లాసులు అయితే బాగున్నాయి వాటర్ తాగటానికి. ఇప్పుడైతే చూడండి, ఇగో ఇదైతే ఓపెన్ చేద్దాం. మా సమయాల్ని ఏంటి చెప్పరా అంటే అంటున్నాడు, ఇదేదో మెత్తగా ఉంది రగ్గేమో లేకపోతే ఏదో అనుకుంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు శీతాకాలం వచ్చింది కదా, చలికి రగ్గు కానీ స్వెటర్లు కానీ వచ్చినాయి ఏమో వాళ్ళకి అనుకుంటున్నాడు. కాదండి, ఏంటో చూపిస్తా చూడండి. జాగ్రత్త కట్ చేయి ఏంటో మరి. సమూయేలు కనబడుతుందా ఏంటో అని ఏమనుకుంటున్నా? దిండులు. ఓ అవును, ఇగోండి దిండులు. దిండ్లు అయితే వచ్చినాయి. తీద్దాం చూద్దాం. ఇగోండి 4 దిండ్లు అండి. ఇగో 4 దిండ్లు అయితే వచ్చినాయి అనమాట. ఇందులో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ప్యాకింగ్ చూడండి ఎంత ఇదిగా ఉంది. ఇదిగో పైన కవరు, తర్వాత ఇది. సరే దిండ్లు అయితే పిల్లలకి దిండ్లు లేవండి, అందుకని చెప్పేసి దిండ్లు అయితే తెప్పించాం. అయ్యో మా పిల్లలందరికీ దిండ్లు అనమాట. 4 దిండ్లు అయితే వచ్చినాయి అనమాట. ఇప్పుడు దిండ్లు ఏమో పిల్లలకి ఇవ్వాలి, సమయాలకి, ప్రభుకి, తర్వాత షైన్ తల్లికి. షైన్ తల్లికి కూడా 2 దిండ్లు తీసుకెళ్ళి ఇవ్వాలండి. మరి మొన్న దిండ్లు లేవు, అక్కడ కూడా మెత్తగా అయిపోయినాయి. అందుకని చెప్పేసి ఇదిగోండి ఇప్పుడైతే మనకైతే ఇవి అయితే వచ్చేసినాయి అనమాట. 4 దిండ్లును తర్వాత 6 గ్లాసులు సెట్ అయితే వచ్చింది. ఎలాగున్నాయో చెప్పండి చూసే. ఇప్పుడైతే తీసేద్దాం, బయట లోపల పెడదాం తీసుకెళ్ళి. దిండ్లు అయితే ఇగోండి ప్రభు కొట్టి సమయాలు కూడా ఇస్తున్నాను. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో చూద్దామే. ఇగో దిండు కవర్లు కూడా.
సమయలు తీసుకోండి మీ ఇద్దరు సరికోటి కవర్లో. ఇప్పుడు హ్యాపీయేనా? దిండు వేసుకోండి చక్కగా కవర్లో వేసుకుని. నేను వేస్తాను, అక్కడ పెట్టండి, మీకు వచ్చిద్దో రాదో. అయితే సెరికోటి వాడుకోండి. ఎవరికి ఏ కలర్ కావాలో దిండి కవరు చూసుకోండి. అదే అదే మీ ఇద్దరికేనే. సమయాలకి ప్రభుకి దిండ్లు అయితే ఇచ్చాను, చాలా హ్యాపీగా ఉంది వాళ్ళకి. ఇప్పుడైతే దిండ్లో కవర్లు వేస్తున్నాను. కవర్లు వేసి ఇచ్చేస్తే వాళ్ళకి ఇంకా వేసుకుని పడుకుంటాకి బాగుంటాయి. వైట్ కదా ఇవి అయితే, అందుకని చెప్పి ఇదిగోండి. ఇంకోటి కవర్ చిరిగింది ఉండాలి. అది అది ఇది ఈ రెండు ఉంచితే ఇలా కవర్లతోటి ఇగోండి దిండ్ల కవర్లు అయితే వేసాను పిల్లలకి. ఇంకెవరిదాలు తీసుకుంటారు, ఇక వాళ్ళ పక్కలు కూడా వేసుకుంటారు. ఇవి అయితే షైంతల దగ్గరికి వెళ్తాను వచ్చే నెల, వెళ్ళినప్పుడు తీసుకెళ్తానండి. షైనమ్మకి దిండ్లు లేవన్నారు, మెత్తగా అయిపోయినాయి అంట. అందుకని చెప్పేసి ఏం షైంతలకి వేసుకోవటానికి బాగుంటాయి, అందుకని చెప్పి షైనీ తీసుకెళ్తాను. గ్లాసులు గ్లాసులు కూడా చాలా బాగున్నాయి నాకైతే. కిచెన్లోకి వెళ్ళి ఇప్పుడు మొన్న అయితే అదేంటది అది తీసుకున్నానండి, పెనం, ఐరన్ పెనం తీసుకున్నాను. అయితే అది చాలా దానికి చాలా ప్రాసెస్ అయితే ఉంది. అదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. దోశలు అయితే 2 రోజులు వేసాను, కొంచెం బాగానే వస్తూ ఉన్నాయి. ఈరోజు మూడో రోజు, మరి దాని మీద ఎట్లా వస్తున్నాయో చూద్దాం. టిఫిన్ అయితే వేసుకుందాం వెళ్ళిపోయి. పదండి వచ్చి కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ దిండ్లు అయితే సమయాలకి ప్రభుకి అయితే దిండ్లు ఇచ్చేసాను, వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు. ఈ రెండు అయితే ఇక షైంతలి తీసుకెళ్తాకైతే ఉంచుతున్నాను. ఈ రెండు కూడా కట్టేస్తే పోయిద్దేమో. అదేంటిది ఇందాక కవర్ ఉంది కదా సమయాలు, ఇప్పుడు మనకు పార్సల్ వచ్చిన కవర్ ఉంది కదా, ఆ కవర్లో వేసేసి తాడు కట్టేసాం అనుకో, మన ఊరు తీసుకెళ్తాకి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళిపోయి దోశలు అయితే వేసుకుని తినేద్దామండి టిఫిన్, ఆకలేస్తుంది. కిచెన్లోకి అయితే వచ్చేసామండి. ఇదిగో పిండి అయితే బాగా కలుపుతున్నాను.
పిండిగా అట్లు పిండి కానీ, తర్వాత ఇడ్లీ పిండి కానీ మనం వేసుకునే ముందు బాగా కలుపుకోవాలండి. ఆ కలుపుతున్న ద్వారా చక్కగా బాగా స్ప్రెడ్ అయ్యి అంతా కలిసి బాగా దోశలు అయితే మంచిగా వస్తాయండి. ఇప్పుడైతే మనం కొత్త పెనం కాబట్టి కొంచెం కష్టంగానే వస్తున్నాయి 2 రోజుల నుంచి అయితే నా దోశలు. అయినా కానీ పర్వాలేదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇనప పెనం అన్నప్పుడు దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, అదంతా కూడా చేశాను నేను. మొన్న అయితే వీడియో అయితే చేయలేకపోయాను. దోశలు సరిగ్గా రానప్పుడు మనం ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని ఈ విధంగా చేసుకుంటే చక్కగా బాగా నీట్గా వస్తాయండి. ఎగ్ దోశ కూడా ఒకటి వేసుకుంటా. ఇది వేసిన తర్వాత ఫస్ట్, తర్వాత ఎగ్ వేసి దోశ కూడా వేస్తాను. ప్రస్తుతానికైతే ప్రభు స్కూల్కి వెళ్ళిపోయాడు, మరి నేను సమయాలు ఉన్నామండి. అయితే ఇప్పుడు మా ఇద్దరికే వేసుకుంటాం టిఫిను. పెద్దబాబు ఊరు వెళ్ళాడు కదా, తర్వాత ఏమో చిన్నబాబు అయితే ఇక్కడ లేడు కాబట్టి మేము ఇద్దరమే కదా, ఆడికో 2 నాకు 2 వేసుకుంటాం. నాన్ స్టిక్ పెనం అయితే బాగా వేసి వేసినట్టు వచ్చేస్తూ ఉంటుంది. ఈ పెనం కూడా బాగానే వస్తుంది కాబట్టి, కొత్తది కాబట్టి 4-5 రోజులు అట్లాగే ఉంటుందండి. అందుకని మనం కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. ఇదిగోండి పిండి అయితే వేసారు కదా, దీని మీద అయితే గుడ్డ వేస్తాను. ఇప్పుడు దాని మీద కొంచెం కారం చల్లుదాము.
లైట్గా కొంచెం సాల్ట్ వేస్తానండి, ఎందుకంటే ఆల్రెడీ పిండిలో వేసున్నాము ఎగ్ పైన కొంచెం, మళ్ళీ కష్టం అయిపోతే తినలేము. ఎగ్ దోశ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే అత్తమాట ఎక్కువ ఎగ్ దోశలు వేసి తింటా ఉంటారు. నేనైతే తక్కువేలండి, నేను అసలు దోశలు ఎక్కువ తిన్నాను, ఇడ్లీ అయితే ఎక్కువ వేసుకుంటాను అనమాట. లక్కీ మీకు ఇంకా పాలు పోయలేదు, ఇయ్యాలి అరుతుంది అక్కడ ఉండి. కింద కూడా ఉడికిద్దండి ఇలా తిరిగేసుకుంటే. తిరిగేసాను కదా, ఇప్పుడైతే తీస్తానండి. అయితే ఉల్లిపాయలు గట్ట వేసుకోవచ్చు, నేనైతే ఉల్లిపాయలు గట్ట ఏమీ వేయలేదు. ఇదిగోండి ఇలా ఎందుకు వేసానంటే చక్కగా కాలితే బాగుంటుందని చెప్పి వేసానండి. నేనైతే ఎక్కువ ఆయిల్ వేసుకోలేదు, కొంచెం వేసాను. మీకు కావాలంటే ఇంక వేసుకోవచ్చు. అది ఎగ్ దోశ అండి. ఇప్పుడైతే ఇదిగో ఉల్లిపాయ ఇచ్చుకుని ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మా సమయాలకి వేస్తాను అనమాట. నా వరకు అయితే వేసుకున్నాను కదా రెండు, అదే మాదిరిగా ఇప్పుడు సమయాలకి వేస్తా. సప్పగా ఉంటుంటాయి, తాగట్లే వదిలేస్తున్నాయి. పాలు కావాలని ఏడుతాయి, అందుకనే పంచదార అయితే కొంచెం లైట్గా అయితే వేస్తానండి. అట్లే ఇగోండి ప్రభుకి, ప్రభు కాదు సమయాలకు రెండు, నాకు రెండు. ఒకటి ఎగ్ ఆమ్లెట్, ఎగ్ వేసి ఒక దోశ, ఎగ్ లేకుండా ఒక దోశ వేసుకున్నాము. పచ్చడి కూడా వేస్తున్నాను. పచ్చడి అయితే నిన్న చేసిన పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో ఉందండి, ఇదైతే వేసుకుంటున్నాము. తర్వాత లక్కీ మిక్కీకి అయితే పాలు పెట్టాలి. పంచదార వేసాను కదా, కొంచెం కలుపుతున్నాను అనమాట కరగడానికి. పడుకుని ఉన్నాయి అక్కడుండి లక్కీ అయితే గుర్తు చేస్తా ఉంది. కట్టేసి ఉన్నాయి, లేకపోతే వచ్చేసి వంటగదిలో కూర్చున్నాయి, కట్టేసి ఉన్నాయి కదా అందుకని అక్కడ ఉండి నాకైతే గుర్తు చేస్తా ఉందన్నమాట. ఇప్పుడైతే పాలు వాటికి పెట్టాలండి.
దా. తాగు. ఇగో తాగండి. సమయాలు దా టిఫిన్ తిందాం. లక్కీ మిక్కీకి పాలు పెట్టేశాను. అదిగో మా ఇద్దరు తింటాకైతే పెట్టారండి. టీ అయితే పెట్టుకున్నాను కొంచెం. బెల్లం టీ అనమాట. ఇది కాగుతూ ఉంటుంది. ఈ లోపు సమయాలు నేనైతే టిఫిన్ చేస్తాము. వాటర్ బాటిల్ తీసుకొస్తానండి. ఇదిగోండి సమయాలు నేనైతే టిఫిన్ అయితే చేస్తా ఉన్నాము. ఇదిగో చూడండి మా టిఫిన్ అయితే. తినరా? తిను. నాకైతే దోశలు, సమయాలకి దోశలు. సమయాలకి ఇష్టం దోశలు అంటే, నాకు అంత ఇష్టం ఉండదు కానీ నాకు ఇడ్లీ అంటే బాగా ఇష్టం. అయినా కానీ ఈ రోజు మరి తప్పదు, ఇడ్లీ పిండి లేదు ఇంట్లో, అందుకని చెప్పేసి ఇప్పుడైతే దోశలు అయితే వేసుకున్నాము మేమిద్దరం కూడాను. తింటున్నామండి. మా లక్కీ మిక్కీ అయితేనేమో బయట పాలు తాగేసినాయి. ఇప్పుడైతే తినేసి ఇంకా ఉన్న పనులు ఏమైనా ఉంటే చూసుకుంటాము. మరి మా వీడియో ఎలాగుందో తప్పకుండా మీరైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.